आलयं కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమ అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి ప్రభుం. యావర రామచంద్ర భగవాన్ కీ జై, పవనసుత రుద్ర హనుమాన్ కీ జై, భారత్ మాతా కీ జై. బంధువులకు యుగాది, యుగానికి ప్రారంభమవుతున్నటువంటి రోజు ఇది. కాలక్రమంలో ఉగాదిగా పరిగణింపబడుతున్నది. ఇప్పుడు మనకు ప్రస్తుత పరిస్థితులలో ఉగాదిగా పిలుస్తా ఉన్నాము. యుగాది శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ సంవత్సరము పేరు విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు, విశ్వం విష్ణుర్వషట్కారో భూతద్భవ్య భవత్ప్రభో అని విష్ణు సహస్రనామంలో చెప్పబడ్డది. విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము, ఈ విశ్వమంతా విష్ణు స్వరూపము అని చెప్పబడ్డది. వసు అంటే ధనము, అంటే ఈ సంవత్సరం ఎవరికి కూడా ధనానికి కొదవలేదు అని అర్థం. ధనానికి కొదవలేదు అని సంతోషపడడం కంటే ధనమున్నప్పుడు సుఖం ఉండదు అని ఈ సంవత్సరంలో ఫలితాంశం చెప్తా ఉన్నది మనకు. ఎంత ధనముందో అంత మనుషులకు సుఖం ఉండదట ఈ సంవత్సరం. ఈ సంవత్సర ఫలితాంశంలో ఈ ప్రకారంగా చెప్పబడ్డది. ఎంతెంత ధనం వస్తున్నదో మన దగ్గరికి, ధనానికి కొదవ ఉండనే ఉండదు. లోన్ రూపంలోనో, అప్పు రూపంలోనో, జీతం రూపంలోనో, ఏదో లాభం రూపంలోనో, ఏదో రూపంలో వచ్చినా సుఖము మాత్రము మానవులకు ఈ సంవత్సరము ఉండదట అని ఈ విశ్వావసునామ సంవత్సర ఫలితాంశం మనకు చెప్తా ఉన్నది. అసలు ఈ విశ్వావసు ఎవరు? విశ్వావసుడు అనేటువంటి వాడు ఒక గంధర్వుడు. సరస్వతి అమ్మవారికి ఎట్లయితే వీణ చేతిలో ఉంటుందో ఈ విశ్వావసు కూడా ఒక గంధర్వుడు. ఈ గంధర్వుడు శాపగ్రస్తుడైండు. ఇంద్రుని శాపగ్రస్తానికి గురి అయినటువంటి వాడై తల లేకుండా కడుపుకే కన్ను పెట్టుకొని పొడవైనటువంటి చేతులతో విపరీతమైనటువంటి ఆకలి బాధపడుతూ కృతయుగం నుండి త్రేతాయుగం వరకు రాక్షస రూపంలో, కబంధుడు అనేటువంటి రాక్షస రూపంలో సంచరించిందట ఈ విశ్వావసు. ఈ సంవత్సరం పేరు ఏదైతే ఉందో ఆయన కదంబుడు అనేటువంటి రాక్షస రూపంలో తిరుగుతూ ఉన్నాడట. ఈ కదంబుడి శాప విమోచనం ఎట్లా, ఈయన శాపం ఎట్లా విమోచనం అవుతుంది అంటే ఇంద్రుడు చెప్పిండట, త్రేతాయుగంలో రామచంద్రుల వారి అవతారం పొందిన తర్వాత రాతిని నాతిగా చేసిన తర్వాత అహల్య శాప విమోచనం రాముని.